మా ఈ చిత్రంలోని పాత్రలు సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కాదు.
ఆగురా, నీతో మాట్లాడాలి. నువ్వేరా ఇలా తయారయ్యావు? మీ అన్న చూస్తే ఒక డాక్టరు, వాడి మర్యాద నీవు పాడు పెడుతున్నావురా. ఇకనైనా మారి ఈ ఈ గ్రామాన్ని బాగు చేయరా.
అలాగేను బాబు, అలాగేను బాబు, అలాగేను బాబు.
నా మాట వినరా.
వెళ్ళి మీరు పని చూసుకోండి, పని చూసుకోండి. ప్రతి ఓడు మాకు నీతులు చెప్పినోడే, ఇంకెవడికి తెలియదు.
తెల్లారి నుండి అక్కడికి వెళ్ళిపోయినారు రా బాబు. మీ గురుండి తినకతనం మేము.
ఎందుకురా, ఏం పని?
గంజాయిలు దొరకదని వీళ్ళు బుర్ర తినేస్తున్నారు నాకు.
గంజాయి కావాలా?
ఆ
గంజాయి దొరకడం పెద్ద విచిత్రం.
మరి మాకు తెలదు, వీళ్ళు ఉంచరు నాకు.
ఎక్కడ దొరుకుతుందిరా, చాలా కష్టం అది.
అందుకే మీ దగ్గరికి వచ్చాం బాబు.
నాలుగు లాగేస్తుంది, తల పుడిసేస్తుంది. ఎక్కడ గంజి లేకపోతే నా ప్రాణం పోతుంది బాబు.
అలాగని ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పోలీసులు పట్టేస్తున్నారా.
ఇంతకు ముందు అమ్ములోను ఎక్కడ అమ్మడం లేదు. ఈ పోలీసుల నుండి వాళ్ళు దొంగలు పట్టేశారండి. ఇప్పుడు అదే మీ దగ్గరికి రావడం అయింది. మీకు ఎవరికైనా తెలిసినోడు ఉన్నాడా? వీళ్ళతోటి నాకు ఇదే.
దొరకపోవడమేట్రా, ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు. పోలీసులా గడిది గుడ్డ. పదండ్రా, నేను తీసుకెళ్తాను కదా, మీకెందుకు భయం, పదండ్రా.
పోనీ ఎంత ప్రసాదంగా ఎక్కడ దొరుకుతుందా, మాకు చంపేస్తుందా ఏంట? ఎక్కడ పడితే అక్కడ పోలీసు ఉన్నదా?
మీరు అలా అనదు బాబు, మాకు బొరుపు వచ్చేస్తున్నది, మీరు ఎక్కడో తీసుకెళ్ళండి బాబు.
పోనీ దళం ఉంటుంది మాకు వదులుదా?
లేదు బాబు, అంత అవ్వదు బాబు, తీసుకెళ్ళండి బాబు.
పోనీ దళం ఉంటుంది మాకు వదులుదా?
లేదు బాబు, బొరుపు వచ్చేస్తున్నది.
ఉదయం ఏటైందా? ఉదయం ఏటైంది? ఏమందా ఏమంది? పదండి పదండి
ఒరే లాభం లేదురా, పొట్లం తీసుకురావాలి వీడి కోసం. లేపురా లేపురా,
పద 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 పద.
రండి నాతో రండి రండి రండి.
అదే.
బాగా తినేస్తాడు.
జాగ్రత్త, పోలీసులు గట్రా చూసారంటే ఇబ్బంది అయిపోతాం. జాగ్రత్త రండి. బరాబర్ పొట్లాలు ఎట్టున్నాయి బాబా?
ఉన్నాయి ఉన్నాయి,
రెండు పొట్లాలు ఇవ్వండి.
ఇస్తాం, ఆగండి ఆగండి. పోలీసు వాళ్ళు ఎవరు లేరు కదా దీంట్లో.
లేరు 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 లేరు.
ఇస్తాను ఇస్తాను.
అలాగే అలాగే.
అడొకటి తాగేసి పడిపోయినట్టున్నాడు,
లేదండి, గంట లేక పడిపోయాడు.
గంజాయి లేక పడిపోయాడా? మొక్కులతో వచ్చాడు.
అలాగే అలాగే.
ఇది ఒకటి పెద్ద పొట్లం, ఇది పచ్చి గంజాయి. ఇది
వస్తాం బాబా. రండిరా ఒరే, రండిరా, దొరికింది రండి రా.
ఈ ఎదవలికి నాకు కాదని ఎక్కువైపోయినట్టున్నది అలవాటు. <laughs> పోయినారు పోయినారు పోయినారు.
తీస్తే లైట్
లే రెండు దమ్ములు వేసి అతనికి ఇయ్యు.
కాదు.
అబ్బా.
తర్వాత అతనికి అతనికి అతనికి
నాకు దమ్తే
గంజాయిలో ఉన్న కిక్కు మరి దేంట్లో లేదు. అబ్బా.
పైకి పోయా ఏ పని చేయి, ఏ పని చేయి, ఏ పని చేయి.
ఏదేమింది?
ఈ వెధవలకి ఎంత చెప్పినా వినడం లేదు వీళ్ళు. వీళ్ళు మరి మారరు. ఈ గ్రామాన్ని బాగు చేయడం నా వల్ల కాదు. పట్టు, హాస్పిటల్కైనా తీసుకెళ్దాం.
ఇది ఒకటోసారి కాదు, చాలాసార్లు జరిగింది. నేను ఇదివరకే చెప్పాను, అయినా వినలేదు. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా హానికరం. అవేంటో ఇప్పుడు నేను వివరిస్తాను, బాగా వినండి.
అలాగే సార్.
సార్, పేషెంట్ కండిషన్ ఏంటి సార్ ప్రజెంట్?
ఈ డ్రగ్స్ మానొచ్చు కదా, ఎందుకు అలా అలవాటు చేసుకున్నారు?
వెధవలతో డ్రగ్స్ మానిపించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను సార్. ఈ వెధవలు ఎవ్వరూ మానట్లేదు సార్.
మన ప్రభుత్వాలు ఈ డ్రగ్స్ అరికట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా ఈ మాఫియా పోలీసులు కలుగప్పి మరి అక్రమ రవాణా చేస్తూనే ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ గంజాయి సేవించడం వల్ల ప్రాణానికి ఎంత నష్టమో తెలుసా? ఏం జరుగుతుందో తెలుసా? ఈ గంజాయి సేవించడం వల్ల ఊపిరితిత్తులో వాయునాళాలు పేరుకుపోయి శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. తద్వారా ఆక్సిజన్ దొరక్క, ఆక్సిజన్ అందక ప్రాణాంతకమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాదు, మెదడులో నరాల వ్యవస్థ దెబ్బతిని కాళ్ళు చేతులు చచ్చుబడిపోతాయి. అంతేకాదు, సంసారానికి కూడా పనికిరాదు. దయచేసి ఈ డ్రగ్స్, ఈ గంజాయి ఇవి అరికట్టడానికి ప్రయత్నించండి. ప్రభుత్వానికి సహాయం చేయండి. నమస్తే.
చాలా thanks అండి, మంచి విషయం చెప్పారు. నా వంతు ప్రయత్నంగా డ్రగ్స్ ని ఎవరు వాడకుండా చూస్తాను, ట్రై చేస్తాను సార్. ఇక సెలవు సార్, వస్తాను.
మీరే చెప్పండి, చూశారు కదా, మన ఇంట్లో పిల్లాడు చెడిపోతే మనం ఎంత బాధపడతాం? అలాగే సమాజంలో చాలా మంది డ్రగ్స్ అలవాటు పడి చెడిపోతున్నారు. ఆ డ్రగ్స్ అరికడదాం, మన సమాజాన్ని మనం బాగు చేసుకుందాం, మన ప్రభుత్వాలకి మనం సహాయపడదాం. ఎక్కడైనా మారండి, కళ్ళు తెరవండి, డ్రగ్స్ లేని నవ సమాజాన్ని నిర్మిద్దాం, కలిసి పనిచేద్దాం.
ఏమయ్యా బాబా, ఇదంతా చేస్తుంది నీవేనా? ఇక్కడ గంజాయి అమ్ముతున్నది నీవేనా? ఈ ఊరికి సెడగొడుతుంది నీవేనా? నిన్ను పోలీసులకు పట్టిస్తాను. ఏడీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
డ్రగ్స్ వాడొద్దని మన ప్రభుత్వాలు పదే పదే చెబుతున్నా, పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా ఇంకా కొంతమంది డ్రగ్స్ తీసుకుంటూనే ఉన్నారు. దయచేసి డ్రగ్స్ వాడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. Thanks for watching. Please subscribe my channel.